హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to hi అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే భారీ శుభవార్తను తీసుకొచ్చారండి. ఇక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు గత 13 నెలల నుంచి కూడా, అంటే మనకు కూటమి ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు అయిందండి. ఇక గతంలో మనకు ఒక 5 నెలలు మొత్తం కలుపుకొని 13 నెలల నుంచి కూడా కొత్త పెన్షన్లు మంజూరు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారో వారందరికీ కూడా ఇక గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. అటువంటి వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 20వ తారీఖున జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో గ్రీన్ సిగ్నల్ ఇచ్చి 20వ తారీఖు నుంచే కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి దరఖాస్తు అనేది ఓపెన్ చేయబోతున్నాము అని చెప్పి ప్రకటించడం జరిగిందండి. ఇక దరఖాస్తులు చేసుకోవడానికి ఈ పెన్షన్కి సంబంధించి ఎవరు అర్హులు అనేది కూడా ఈ గ్రామ సభల్లో చెప్తారనమాట. అవకాశం కల్పిస్తున్నట్లు చెప్తున్నారండి. దరఖాస్తు చేసుకుంటే మళ్ళీ గ్రామ సభల్లోనే అర్హత జాబితాలు కూడా చదివి వినిపించి, ఈ అర్హుల జాబితాలో ఎవరైతే మనకు ఇబ్బందులు ఉంటే మీరు అక్కడే గ్రామ సభల్లోనే పరిష్కరించుకునే అవకాశాన్ని కూడా కల్పించబోతున్నట్లు ప్రభుత్వం ఏర్పాట్లు చేయబోతుంది. ఇక ఈ కొత్త పెన్షన్లు ఎప్పుడు అవకాశం కల్పిస్తారు, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ అనేవి మన దగ్గర ఉండాలి, ఇక ఇప్పటికే జరుగుతున్నటువంటి వికలాంగుల పెన్షన్ వెరిఫికేషన్కి సంబంధించి తాజా సమాచారం కోసం పూర్తి సమాచారం ఏదైతే ఉందో అది మేము ముందుకైతే తీసుకొచ్చానండి. తప్పకుండా పెన్షనర్లు అయితే ఎవరైతే ఉన్నారో, పెన్షన్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది. వీడియోలో ఉన్న విషయాలన్నీ కూడా మీరు డీటెయిల్గా తెలుసుకోగలుగుతారనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే మరి ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్టయితే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ప్రతి ఇన్ఫర్మేషన్ని మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారు. మరి ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత 13 నెలల నుంచి కూడా ప్రభుత్వం ఎన్నికల కంటే ముందుగా, ఎన్నికల కంటే ముందు ఒక 5 నెలలు, ఎన్నికల్లోకి వచ్చిన తర్వాత 8 నెలలు అయిందండి. కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా 13 నెలలు కావస్తుంది. ఇప్పటి నుంచి కూడా మరి అప్పటి నుంచి కూడా మరి పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ప్రజలంతా కూడా. పెన్షన్లు ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఇంతకీ మరి కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తారా లేదా, అలాగే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి దాదాపు 2 లక్షల పెన్షన్ల పరిస్థితి ఏంటి అని ఇక్కడ అడుగుతూ ఉన్నారనమాట. ఇక వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తలు అయితే చెప్పబోతున్నారండి. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, ఇప్పటికే చాలా సమయం అయితే అయిపోయింది. ఇక రాష్ట్రంలో ప్రతి వ్యవస్థ కూడా గాడి తప్పింది. ఇక ఈ వ్యవస్థలన్నింటినీ కూడా మనం సక్రమంగా సక్రమమైనటువంటి దారిలో తెస్తున్నామని, అన్ని శాఖలు అలాగే పనిచేస్తున్నాయి. ఇక నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహించారు. ఇక్కడ అధికారులు సమయానికి రాలేదని కూడా నా పాలనలో ఇలా ఉండకూడదు, మీరు సమయం అంటే సమయానికి మీరు వచ్చేయాలి, అంటే నేను వచ్చేటువంటి 10 నిమిషాలు 10-15 నిమిషాలకు మీరు వస్తున్నారు మీటింగులకి, దీంట్లో అర్థం ఏంటి అని చెప్పి అధికారులతో ఆయన మాట్లాడడం కూడా జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు ఈ యొక్క పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి అధికారులతో చంద్రబాబు నాయుడు గారు అయితే చర్చలు జరపడం అయితే జరిగిందండి. నిన్న నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేయడం కూడా జరిగిందనమాట. నిన్న జరిగినటువంటి ఈ క్యాబినెట్ మీటింగ్లో భాగంగా అతి ముఖ్యమైనది మనకి పెన్షన్లు, కొత్త పెన్షన్లకి మంజూరు. ఈ కొత్త పెన్షన్ల కోసం దాదాపుగా కొన్ని లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తూ ఉన్నారండి. అలాగే ఎన్నికల సమయంలో హామీ కూడా ఇచ్చాము, కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని. అది ఇంతవరకు కాలేదు. గత సంవత్సరం డిసెంబర్లోనే మనకి కొత్త పెన్షన్ల కోసం అవకాశం ఇవ్వాలి, కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల లేట్ అయిందనమాట. అప్పట్లో మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా బాగోకపోవడం వల్ల కూడా వాయిదా వేయటం కూడా ఒక కారణం అని చెప్పుకోవచ్చు. మొదటి క్యాబినెట్ మీటింగ్ అయిపోయింది. ఇక రెండవ క్యాబినెట్ మీటింగ్ ఈ నెల 20వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన రెండవ క్యాబినెట్ మీటింగ్ అనేది జరుగుతుందన్నమాట. ఈ రెండవ క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఆయన భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారండి. ఇక కొత్త అప్లికేషన్ అనేది ఆయన విడుదల చేస్తారు. ఇక మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకుని మనకు కొత్త పెన్షన్లకు కనుక అప్లికేషన్ విడుదల చేస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అర్హత ఉన్న వారికి మాత్రమే పెన్షన్స్ ఇస్తారు. ఇక దీనికంటే ముందుగా ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పెన్షన్స్ తనిఖీ అనేది ప్రారంభించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక కొన్ని లక్షల ఫిర్యాదులు ప్రభుత్వానికి అందడంతో ఈ వికలాంగుల పెన్షన్లను తనిఖీ చేసినటువంటి ఏపీ ప్రభుత్వం కొన్ని లక్షల మంది అనర్హులైతే గుర్తిస్తుంది. దాదాపుగా మనకు 15,000 రూపాయల పెన్షన్ తీసుకున్నటువంటి వారు, 10,000 రూపాయల పెన్షన్ తీసుకున్నటువంటి వారిలో తక్కువ మంది అనర్హులు ఉంటే దాదాపుగా 8 లక్షల మంది పెన్షన్ తీసుకున్నటువంటి వారు 6 లక్షల మంది ఉన్నారనమాట. 6,000 రూపాయల పెన్షన్ ఈ నెల 8 లక్షల మందిలో ఉన్నారని చెప్పి, వికలాంగత్వం లేకపోయినా కానీ కూడా పెన్షన్లు పొందుతున్నారని చెప్పి ఫిర్యాదులు అయితే రావడం జరిగిందండి. కాబట్టి ఏపీ ప్రభుత్వం గత నెలలో కూడా మనకు 18,037 మందిని అర్హులుగా గుర్తించింది. అటువంటి వారికి పెన్షన్లు అయితే నిలుపుదల చేయడం కూడా జరిగిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా మరి కొత్త పెన్షన్లు అమలు చేసే విధంగా ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుందన్నమాట. ఆంధ్రప్రదేశ్లోనే అత్యధికంగా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుందండి. ఏపీ ప్రభుత్వం 35 కేటగిరీల కింద మనకు ప్రతి కేటగిరీకి పెన్షన్ అనేది పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం కోట్ల రూపాయల భారాన్ని మోస్తూ మనందరికీ కూడా మనకు పెన్షన్ల రూపంలో వృద్ధులకు కానివ్వండి, వితంతువులకు కానివ్వండి, ఒంటరి మహిళలకు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా వికలాంగులకు కానివ్వండి మేలు చేస్తుందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ సదరం క్యాంపులను కూడా నిలిపివేయడం జరిగింది. దాదాపు ఇప్పటి నుంచి 2 నెలల నుంచి మనకు సదరం సర్టిఫికేట్ల జారీ అనేది నిలిపివేశారనమాట. ఎందుకంటే ఈ వికలాంగుల పెన్షన్స్ అన్నీ కూడా తనిఖీలు పూర్తయిన తర్వాతనే మనకి ఈ విధంగా మనం చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ వికలాంగుల పెన్షన్ల యొక్క తనిఖీల ప్రక్రియను కొనసాగిస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు సదరం సర్టిఫికేట్స్ అనేవి ఏమీ ఇవ్వట్లేదండి, 2 నెలల వరకు ఇవ్వరనమాట. ఇంకా మనకి ఏదైతే మిగిలిన పెన్షన్స్ ఉన్నాయో వితంతు పింఛను, వృద్ధాప్య పింఛను, దీంతో పాటుగా 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఆ పెన్షన్స్ కూడా మీరు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మనకి ఈ నెల జరిగేటువంటి 20వ తారీఖున మీటింగ్లో అయితే నిర్ణయం తీసుకుని మనకి పెన్షన్స్ అనేవి ఎప్పుడు అప్లై చేసుకోవాలనే విషయాల గురించి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మరి ఈ పెన్షన్స్ మనకి దరఖాస్తు చేసుకోవడానికి మీకు ఓపెన్ అవ్వంగానే మీరు మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దీంతో పాటుగా మీ యొక్క ఏజ్ సర్టిఫికేటు, క్యాస్ట్ సర్టిఫికేటు తీసుకుని వెళ్ళి మీ సచివాలయాల్లో అప్లై చేసుకుంటే కనుక కొత్త పెన్షన్స్ కోసం ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారందరికీ కూడా మరి ఈ పెన్షన్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ముందుగా వెరిఫికేషన్ అయితే చేస్తారనమాట. మీరు అప్లై చేసుకున్న తర్వాత మీ దగ్గర అన్ని అర్హతలు ఉన్నాయి అని అనుకుంటేనే మరి పెన్షన్ అనేది మంజూరు చేయడం జరుగుతుందండి. మరి ఫిబ్రవరిలో పెన్షన్ అప్లై చేసుకుంటే మరి పెన్షన్స్ తనిఖీలు అన్నీ వెరిఫికేషన్స్ అన్నీ పూర్తి చేసిన తర్వాత మార్చి 1 నుంచి వీరందరికీ కూడా పెన్షన్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా మరి ఈ దరఖాస్తు అన్నింటినీ సిద్ధం చేసుకుని వీటి యొక్క జిరాక్స్లన్నీ సిద్ధంగా చేసుకుని రెడీగా పెట్టుకోండి. 20వ తారీఖు మనకి క్యాబినెట్ మీటింగ్లో చర్చించి దీనిపైన ఒక నిర్ణయానికి వస్తారు. కాబట్టి వెంటనే మరి ఎప్పుడు అప్లై చేసుకోవాలనే డేట్ చెప్పంగానే వెంటనే నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తానన్నమాట. మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి అక్కడ మీరు అప్లై చేసుకుంటే మీకు మార్చి నుంచి కొత్త పెన్షన్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. అలాగే మనకి ఒక నెల పెన్షన్స్ తీసుకోకపోయినా కానీ నెక్స్ట్ నెల 2 నెలల పెన్షన్స్ కలిపి ఇచ్చే అవకాశాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారండి. మీరు 3 నెలల వరకు పెన్షన్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఏదైనా కొన్ని కారణాల వల్ల ఎవరైనా హాస్పిటల్స్ కానీ లేకపోతే వేరే వేరే ఎక్కడికైనా వెళ్ళి ఆ నెలలో పెన్షన్స్ తీసుకోకపోయినా రెండో నెలలో తీసుకోకపోయినా ఈ 2 నెలల పెన్షన్స్ కలిపి మూడో నెలలో ఇచ్చే అవకాశం కూడా మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పించింది. కాబట్టి వృద్ధులు కొంతమంది రాలేటువంటి వారు ఉంటారు కదండి, అలాంటి వారు ఎలాంటి ఇబ్బంది పడకుండా ఒకవేళ మీకు ఒక నెల పెన్షన్స్ తీసుకోవటం కుదరకపోతే కనుక రెండవ నెల పెన్షన్, అలాగే 3 నెలలకి సంబంధించిన 2 నెలలకు సంబంధించిన పెన్షన్ మూడో నెలలో తీసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకుని ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. దీంతో పాటుగా మరి వికలాంగులు ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో కొంతమంది ఇంటి దగ్గరికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు కదండి. చాలామంది చదువుకుంటూ ఉంటారు, కొంతమంది ఉద్యోగాలు చేసుకుంటూ వేరే వేరే ఊర్లలో ఉంటారు కదా. అలాంటి వారికి డైరెక్ట్గా బ్యాంకులోనే పెన్షన్స్ని బ్యాంకులోనే జమ చేసే అవకాశాన్ని కూడా మనకి ఏపీ గవర్నమెంట్ కల్పించింది. కాబట్టి మీరు ఎవరైతే వికలాంగులు బయట ఉద్యోగాలు చేసుకుంటూ లేకపోతే బయట హాస్టల్స్లో ఉంటూ చదువుకుంటూ ఉన్న వారు ఎవరైనా ఉంటే కనుక వారు మీరు గవర్నమెంట్కి ఒక లెటర్ పెడితే కనుక వారు మీ యొక్క ఈ పెన్షన్స్ని డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్లోకి వేయడం కూడా జరుగుతుందన్నమాట. ఇది కూడా చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు అండి పెన్షన్స్కి సంబంధించి. కొత్త పెన్షన్స్ ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఈ విషయాన్ని కూడా గమనించుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఇదండి వాటి వీడియో. ఎవరైనా పెన్షన్స్ కూడా ఎదురు చూస్తూ ఉన్నట్టయితే కనుక వారికి ఫిబ్రవరి నెల 20వ తారీఖు నుంచి ఒక శుభవార్త అయితే రాబోతుంది అనమాట. ఫిబ్రవరి 20వ తారీఖు తర్వాత మీరు పెన్షన్స్ అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారండి. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.